అన్నమాపః అమృతమాపః సమ్రాడాపో విరాడాపస్వరాడాపస్కంధాగుస్యాపో జ్యోతిగుస్యాపో విలోకోక్షాప సత్యమాప సర్వా దేవత ఆపో ఓర్ధ్వశ్వరాపో. ఆ కలశంలో ఉండేటువంటి నీళ్ళని ఒక తమలపాకుతో గాని పువ్వుతో గాని అట్లా తిప్పండి. గంగే చైవ ఏచైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. అదేవిధంగా ఆ పువ్వుతో గణపతి మీద ఒకసారి అలా చల్లండి. దేవం మీ పైన చల్లుకోండి, ఆ నీళ్ళు చల్లండి, మీ తెచ్చుండేటువంటి టెంకాయలు పండ్లు వాటి మీద కూడా చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవమండపం సంప్రోక్ష దేవమండపం సంప్రోక్ష. అసలు ఆ తమలపాకుని పువ్వుని అదేవిధంగా గణపతికి తాకించి పట్టుకోండి కుడి చేత్తో. ఓం అసునేతే
అన్నమాపః
దేవోదం లోకస్యేవ సూర్యముచ్చరం తమతమతే మృడయా స్వస్తి అమృతముఖే ప్రాణ అమృతమాపః ప్రాణామేతాంతరే.
అని చెప్పి నారదుల వారికి స్వయంగా మహావిష్ణువు ఉపదేశించాడు.
అందరూ కూడా చెప్పండి.
ఉపదేశించిన తర్వాత ఆ యొక్క నారదుల వారు మళ్ళా స్వామిని అడుగుతున్నాడు, ఓ దామోదర, ఆ వ్రతాన్ని ఎట్లా ఆచరించాలి? ఇది వరకు ఎవరైనా ఆచరించున్నారా? ఆ వ్రతానికి కావాల్సినటువంటి సామాన్లు ఏమిటి? అసలు ఆ వ్రతాన్ని ఏ ఏ మాసాల్లో, ఏ తిథి, వార నక్షత్రాల్లో, ఏ సమయాల్లో ఆచరించాలి? ఇదంతా కూడా సవిస్తరంగా చెప్పవయ్యా అని చెప్పి మళ్ళా నారదుల వారు మహావిష్ణువుని కోరారు. కోరగానే మహావిష్ణువు అలా అడగగానే మహావిష్ణువు చెప్తున్నాడు, ఓ నారద, ఈ యొక్క వ్రతాన్ని వైశాఖ మాసమైంది గాని, మాఘ మాసమైంది గాని, కార్తీక మాసమైంది గాని, కష్ట అదేవిధంగా.
కోరుచున్నాను. జై శ్రీరామ్.